Hi, hello, welcome to Aadab T V. This is Saritha. ఈ రోజుల్లో మానసిక ఒత్తిడి, depression మరియు ఆందోళన ఎక్కువగా పెరిగిపోయాయి. పెద్దవాళ్ళకే కాదు, పిల్లల నుంచి యువత వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా మానసిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. కానీ చాలా మంది దీన్ని అర్థం చేసుకోలేదు, చెప్పడానికి సిగ్గుపడతారు లేదా దాన్ని చిన్న విషయంగా తీసుకుంటారు. మానసిక ఆరోగ్యం ఎందుకు ముఖ్యం? మన మనసు ఆరోగ్యంగా లేకుంటే శరీరం ఆరోగ్యంగా ఉన్నా మనిషికి ఆనందం ఉండదు. ఒత్తిడి పెరిగితే నిద్రలేమి, ఆహారం తగ్గిపోవడం లేదా అధికంగా తినడం, ఒంటరితనం, ధైర్యం తగ్గిపోవడం వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. దీన్ని వెంటనే గుర్తించి పరిష్కారం పొందాలి. ప్రస్తుతం ఎక్కువగా కనిపిస్తున్న మానసిక సమస్యలు, ఫస్ట్ వన్ స్ట్రెస్. స్ట్రెస్సే అని చెప్పాలి, ఎందుకంటే పని కానివ్వండి, చదువు, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ మనసుపై ఒత్తిడిని పెంచుతాయి. దీన్ని ఎలా పరిష్కరించుకోవాలంటే రోజుకు పది నిమిషాలు ధ్యానం చేయాలి. టైం మేనేజ్మెంట్ అలవాటు చేసుకోవాలి. విరామం తీసుకొని హాబీలను ఎంజాయ్ చేయాలి. Second one anxiety. ఏదైనా సమస్య గురించి అధికంగా ఆలోచించడం వల్ల భయం, ఆతృత, గుండె వేగంగా కొట్టుకోవడం వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. అలాగే వీటిని ఎలా తగ్గించుకోవాలంటే డీప్ బ్రీతింగ్, అలాగే ప్రాణాయామం చేయాలి. చిన్న చిన్న విజయాలను ఎంజాయ్ చేయాలి. నెగిటివ్ ఆలోచనల్ని తగ్గించుకోవాలి. Third one depression. ఎప్పుడు నిరాశగా అనిపించడం, ఏ పనికి ఆసక్తి లేకపోవడం, ఒంటరిగా అనిపించడం ఇవన్నీ depression లక్షణాలే చెప్పాలంటే. అయితే దీన్ని ఎలా పరీక్షించుకోవాలంటే మనసులో ఉన్న భావాలను కుటుంబ సభ్యులతో లేదా మనం ఎవరినైతే నమ్ముతామో ఆ వ్యక్తుల దగ్గర మనం పంచుకోవాలి. ఉదయాన్నే సూర్యకాంతిలో పదిహేను నిమిషాలు గడపాలి. ఫిజికల్ యాక్టివిటీస్ అలాగే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. ఫోర్త్ వన్ నిద్రలేమి. తగినంత నిద్ర లేకపోతే మనసుకు ప్రశాంతత ఉండదు. ఇది మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. దీన్ని ఎలా పరిష్కరించుకోవాలంటే నిద్రకు ఒక గంట ముందు మొబైల్, టీవీ వంటి స్క్రీన్ టైంను తగ్గించాలి. నిద్రపోయే ముందు వేడి నీటి స్నానం చేస్తే మంచిదని నిపుణులు చెప్తున్నారు. లేదా మంచి మ్యూజిక్ అయినా వినాలి. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోయే అలవాటు చేసుకోవాలి. మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలంటే సోషల్ కనెక్షన్స్ అంటే కుటుంబం, స్నేహితులతో ఎక్కువ సమయం గడపాలి. ఆహారం, వ్యాయామం, అలాగే ఆరోగ్యకరమైన ఆహారం, ప్రతిరోజు ముప్పై నిమిషాల వ్యాయామం చేయండి. తప్పక సరదాగా గడపండి. మీకు నచ్చిన హాబీలు అలవాటు చేసుకోండి. అతిగా ఆలోచించడం మానేసేయండి. గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. సహాయం కోరండి. మానసిక సమస్యలు ఉంటే సైకాలజిస్ట్ అలాగే నమ్మిన వ్యక్తితో మాట్లాడండి. మానసిక ఆరోగ్యం శరీర ఆరోగ్యాన్ని కంటే ముఖ్యమైనదనే చెప్పాలి. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం ఆనందంగా ఉంటుంది. చిన్న మార్పులతో జీవితాన్ని హాయిగా మార్చుకోవచ్చు. మన ఆరోగ్యానికి, మనశ్శాంతికి నేటి నుంచే మన అలవాట్లు మార్చుకుందాం.